హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్కి అయితే మెడ వేసిన తర్వాత లోపల ముక్క కట్ చేయాలండి. ఇదిగో చూడండి, నేను వేసిన ఈ టైప్ మెడకైతే అండి విడిగా ఇలా క్లాత్ మిగులుతుంది. ఇదైతే కటింగ్ చేసేసుకుని చేతి కుట్టు వేసుకోవాలన్నమాట. ఇది తీయకుండా చేతి కుట్టు వేస్తే కనుక లావుగా కనిపిస్తుందండి, లోపల కూడా ఖర్చు కింద కనిపించిపోద్ది అనమాట అండి ఇది. అందుకనేసి చాలా జాగ్రత్తగా నీట్గా చివరికి వచ్చేలాగంటే కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తే ఇలా చేతి కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇది కటింగ్ చేసేటప్పుడు అయితే అండి చాలా జాగ్రత్తగా కట్ చేయండి. నేను వేళ్ళు చూసారా, 3 వేళ్ళు ఎలా పెట్టాను అండి. అలా 3 వేళ్ళు పెట్టి బొటకనేలుతో సరి చేసుకుంటూ, అంటే మనం ఏళ్ళు తడిమితే ఎలా తెలుస్తాయండి కొన్ని కొన్ని, అలాగే ఈ పని కూడా అలవాటు చేసుకోవాలన్నమాట అండి. వేళ్ళ మీద తడుముకుంటూ కటింగ్ చేసినట్టుగా చెయ్యాలి. అంటే కింద వేళ్ళు చూపిస్తూ ఉంటాయండి, కట్ చేయి కట్ చేయని చెప్తూ ఉంటాయి. ఆ తడిమింది మనం కత్తిరితో అదే రూట్లో వెళ్ళిపోతూ కట్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా జాకెట్ అయితే కటింగ్ అయిపోద్దండి. చిన్నది కట్ అయిందంటే జాకెట్ పాడైపోయినట్టే అండి, ఇంక పని చేయదు. పని చేయకపోవటం కాదు కానీ ఏమన్నా రఫ్ ఆటో తీసామంటే కన్నానికి బయటకు వచ్చేస్తాను అనమాట, లోపలికి వెళ్ళేది అయితే అవ్వదు. ఇప్పుడు ఇందులో ఏమైనా పొరపాటు జరిగితే కనుకండి, అందు గురించి చాలా జాగ్రత్తగా అయితే ఈ మెడ ముక్కను కట్ చేసుకోవాలండి. చూడండి నేను ఎలా కట్ చేశానో అలాగే కట్ చేసుకోవాలి. నీట్గా అలా కట్ చేసుకుని చేతి కుట్టు వేసుకుంటే మెడ అయితే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చేతి కుట్లు తగ్గిపోయినాయి కదండి, అలా చేతి కుట్టు వేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.